అమ్మాయి దత్తాపూర్ ఈ అస్పా ఎయిట్ జీరో వాడిన నేను సో నడుకుడ గ్రామం రైతు రాజారెడ్డి దగ్గరికి వచ్చాను. ఇతడు అస్పా ఎయిట్ జీరో వాడిండు కాబట్టి తన ద్వారానే ఎట్లా వాడిన పద్ధతి మనం తెలుసుకుందాం. ఎక్కడ నడు నడుకుడేనా?
మా నడుకుడండి, నడుకుడ. నా పేరు రాజారెడ్డి.
ఈ అస్పా ఈ ఏ ఎప్పుడు వాడినావు, ఎన్ని ఎన్నిసార్లు వాడినావు, నీకు ఏం లాభం వచ్చింది?
ఫస్ట్ పొలం వేసేటప్పుడు దుక్కిలో కూడా ఫర్టిలైజర్ కలిపిన, మళ్ళీ రెండోది
గడ్డి గడ్డి అవును.
దీంట్లో అదే ఇరవై ఐదు రోజులకు స్ప్రే చేస్తాం కదా, గడ్డి మందులు కూడా కలిపిన. నెక్స్ట్ మళ్ళీ ఒకరి మధ్యలో పురుగు మందులు కలిపిన. లాస్ట్ పుట్టాకు కూడా స్ప్రే చేసేటప్పుడు అది ఏది తెప్ప తప్ప రాకుండా కొడతాం చూడు, ఆ మందులు కలిపి కొట్టిన కొంచెం పర్వాలేదు, బాగానే అనిపిస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు ఇంత ముందులాగా కాకుండా ఇంకా వేరే రకంగా చేంజ్ అయింది. ఇంతకుముందు ఏం ఈ వాడినప్పుడు ఇట్లా లేకుండే.
ఇప్పుడు
ప్రధానంగా నాకు అదే చాలా సంతోషం అనిపిస్తుంది. దీన్ని బట్టి నేను కూడా ఇంకా వేరే రైతులకు కూడా చెప్పాలనుకుంటున్నా దీని గురించి, ఎందుకంటే నాకు సంతోషంగా అనిపించింది కాబట్టి మంచిగా.
అవును. అవును.
ఎప్పుడు ఈ విధంగా అయితే కాలేదు నాకు ఈ మందు వాడడం వాడకముందు, వాడిన తర్వాత మంచి అనిపిస్తుంది.
మంచి. ఓకే, వాడుతున్నాను అంటే ఈ బా
అంతేకాకుండా దీన్ని ఇంకొక బాటిల్ ఉంది నా దగ్గర, రెండు బాటిల్ తీసుకున్నట్టు పసుపు కూడా వాడుతున్నా. అది కూడా అది ఎందుకంటే పొలంకు మంచిగా అనిపించింది కాబట్టి పసుపు కూడా బాగానే ఉంటా అన్న నమ్మకంతో వాడుతున్నా. దీన్ని కూడా కంటిన్యూ చేస్తున్నా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే మాకు కావాలని కోరుకుంటున్నా.
ఓకే, thank you Rajareddy గారు.
okay అండి, thank you. Okay okay అండి,
వేరే రైతులకు కూడా జర పరిచయం చేయాలని కోరుతున్నాను.
తప్పకుండా చెప్పగలుగుతాం. మాకు మంచిగా అనిపించింది కాబట్టి రైతులకు చెప్తే నమ్ముతారు కాబట్టి చెప్పగలుగుతాం.
Okay, thank you.
Okay అండి.